బ్రో, మీ పేరు?
హలో. ఆనంద్.
అన్న, ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న కుమారి ఆంటీ ఎలా అనిపిస్తుంది అన్న, మా స్ట్రీట్ ఫుడ్ బ్లాగర్గా అంత ఫేమస్ కావడం?
ఫస్ట్ ఆమెను చూస్తే నాకు అనిపించింది, మనం కూడా జాబ్లో వదిలేసి అది చేస్తే బాగుంటుంది అనిపించింది.
ఉమ్, ఉమ్.
ఒక ఒక టైంలో అట్లా అనిపించింది.
అంటే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి మామూలు ఒక బేసిక్గా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు సంపాదిస్తుంది, ఆమె డైలీ ఇన్కమే అంత ఉంది. సో ఎలా అనిపించింది అనేది వినగానే?
ఫస్ట్ అసలు ఆమె మాట తరీకా ఉంటుంది కదా, అది ఆమె ప్లస్ పాయింట్.
ఉమ్, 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 ఆ,
అంటే అంత మందిలో కూడా ఆమె చిరాకు పడదు చూడండి, అది ఆమె.
ఉమ్. అంటే స్ట్రీట్ ఫుడ్ బ్లాగర్ అంత ఫేమస్ కావడానికి, సోషల్ మీడియా ట్రెండింగ్ కావడానికి రీజన్ ఏందన్న?
సి రీజన్ ఫస్ట్ థింగ్ ఆమె ఫే- ఆమెకు ఒక చామ్ ఉంది. అండ్ ఇంకోటి ఆమె మాట తరీకా, అది తెలుసు, అమ్మ నాన్న చిన్న అని పిలవడం, అది బాగా ప్లస్ అయింది ఆమెకి.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
సో అది ప్లస్ అయి ప్లస్ ఆమె ఇప్పుడు యూట్యూబ్లో ఏదైనా కొత్తగా చేస్తే ట్రెండ్ అవుతున్నారు.
ఉమ్.
సో కాలంతో పాటు ఆమె కూడా ఫేమస్ అయింది.
అంటే ఒక ఆ- ఆడామ అంత ఫేమస్ అవ్వడం, మళ్ళీ అది కాకుండా చాలా మంది ట్రోలింగ్ చేయడం, ఆమె దగ్గర కాస్ట్ ఎక్కువ ఉన్నాయని అనడం.
See, ఆమె దగ్గర మనం ఆల్రెడీ చూసినాం ఇంటర్వ్యూస్ లో, ఆమె దగ్గర పెద్దగా ఏం లేదు.
ఉమ్, um, Um.
She is developing now. I think ఇక్కడ ఒక చేపల షాప్ ఉండే, గుర్తుందా మీకు? ఇక్కడ చేపలు అమ్ముతుండే అతను ఒక బండితోటి స్టార్ట్ చేసి now he kept shop, ఇక్కడే ఉంటది పక్కన.
ఆ, తెలుసు తెలుసు. ఆ, అవును. ఆ, ఆ.
సో అయినా లాగా ఈమె కూడా ఒక మంచి పక్కా షాప్ పెట్టాలని కోరుకుంటున్నా.
సో కుమారి ఆంటీ ఆ, అంటే పదిహేను సంవత్సరాల నుండి రన్ చేస్తుంది.
అవును, లెవెన్ థర్టీన్.
సడన్ గా ఆమె ట్రాఫిక్ పోలీసులు ఆమె షాప్ ని తీసేయమనడం.
యాక్చువల్లీ అది అది ప్రాబ్లమే, అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
ఉమ్,
ఎందుకంటే లారీలలో వచ్చి మరీ ఆమెకి
ఉమ్. సో దీనికి రాజకీయ రాజకీయం
లేదు రాజకీయంగా ఏముండదు. అది నాకు తెలిసి ఎవరో కంప్లైంట్ ఇచ్చినట్టు ఆమె మీద.
అంటే జగన్ గారు మా కుమారి ఆంటీ ఇల్లు వచ్చిందని అన్నారు, జగన్ గారు ఇచ్చారు కుమారి ఆంటీకి అని ఆమె చెప్పింది ఒక వీడియోలో.
ఆ.
సో అప్పటి నుంచి నెక్స్ట్ వీడియో నుండి ఆమెని సతాయించడం కానీ, ఆమె మీద అంటే ఇట్లా ట్రాఫిక్ నిబంధనలు రావడం కానీ ఏమైనా కనెక్షన్ ఉందని.
ఆ, మరీ అంత చిన్న ఆమె మీద ట్రోల్స్ చే అంటే కామెడీ గురించి ట్రోల్స్ చేస్తారు కానీ రాజకీయ కోణం ఉండదు అనుకుంటున్నా ఆమె మీద.
అంటే రీసెంట్గా కుమారి ఆంటీ కోసం ట్విట్టర్లో జనసేన, టీడీపీ, మన వైఎస్ఆర్ మూడు పార్టీలు అంటే డిస్కషన్ జరుగుతుంది.
ఉమ్.
అంటే వాళ్ళ ట్వి- ట్వి- ట్విట్ల వార్ నడుస్తుంది వాళ్ళ మధ్య.
మరి అంత చిన్న స్థాయికి దిగజారిందని బాధపడుతున్నా.
ఆ. అంటే నిజంగానే అన్న నెలకి పద్దెనిమిది లక్షలు సంపాదిస్తుంది అన్న.
ఏ లే, అంత ఉండకుండా వచ్చాడు. నాకు తెలిసి maximum one and half lakhs సంపాదించండి వచ్చాము. ఎందుకంటే ఆమె కూడా ఖర్చులు ఉంటాయి కదా, మటన్ చికెన్ అవన్నీ కొనడం ఉంటాయి ఆమెకు కూడా.
ఉమ్. అంటే ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ లో ఒక మంచి,
ఉమెన్ ఎంపవర్మెంట్ నంబర్ వన్ ఆమె. She can become brand brand ambassador.
అంటే చాలా మందికి ఇన్స్పిరేషన్ గర్ల్స్ కి అనుకున్న టైంలో ఇలా జరగడం, ఇలా బాధ కలిగించడం, ఆమె షాప్ తీసేయడం.
చాలా మంది ఇన్స్పిరేషన్. అది బాధగానే ఉంది. పోలీసులు కూడా కొద్దిగా ఆమెకి ఇప్పుడు ఆల్రెడీ ఆమె ఫేమస్, అనవసరంగా ఆమెని టచ్ చేయడం వాళ్ళకు కూడా మంచిది కాదు, ఎవరికి, ఆ ఏరియాలో ఉన్న లీడర్స్కి.
ఉమ్, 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 ఆ, అవును,
So they need to provide her separate place or ఆమెకు ఎవరన్నా ఇన్వెస్టర్స్ వచ్చి ఆమె కొద్దిగా మనీ ప్రొవైడ్ చేస్తే she will build her own shop.
ఆ, ఉమ్. చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఆమె దగ్గరికి రావడం.
యాక్చువల్లీ సెలబ్రిటీస్ వల్లనే ఫేమస్ అయింది ఆమె.
More famous, she became famous because of her accent and all talk. ఆమె మంచితనం వల్ల ఫేమస్ అయింది.
ఉమ్.
ఆ, ఇది ఏమంటారు, సెలబ్రిటీ రావడం వల్ల ఇంకా ఫేమస్ అయింది.
ఉమ్. మీరు ఫుడ్ తినారన్న అక్కడ?
నిన్న రాత్రి కూడా మా వాట్సాప్లో డిస్కస్ చేస్తున్నాం ఆమె గురించే.
ఆ, అంటే వెళ్ళి తినాలన్నా?
ఆ, నిన్న మార్నింగ్ నేను మా కొలీగ్ అనుకుంటున్నాం వెళ్ళి తినాలని అనుకుంటున్నాము.
ఆ,
రాత్రి చూస్తే మా అమ్మ టీవీలో పెట్టింది, షాక్ అయినా నేను, ఇది అప్పుడే తీసేసిన.
ఆ. అంటే తిన్న వాళ్ళు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉందంటున్నారు, కానీ ట్రోలింగ్ లో చూస్తే థౌజండ్ టూ థౌజండ్.
యాక్చువల్లీ అది తప్పు. యాక్చువల్లీ ఆమె పెట్టుకుంది ఒకటి మటన్ వన్ ఫిఫ్టీ అనో బ్రెయిన్ వన్ ఫిఫ్టీ అనో పెట్టుకుంది. అది కూడా మధ్యలో ర్యాండమ్గా ఒక సిక్స్ పర్సన్స్ వచ్చి ఫుడ్ అడిగితే వాళ్ళకి థౌజండ్ అయిందని చెప్పింది. వీళ్ళు దానికి ఇక ట్రోల్స్ చేస్తారు.
అంటే స్టార్ హోటల్లో లేని కాస్ట్ ఈమె దగ్గర ఇంత కాస్ట్ ఉంది, అది కూడా ఫుడ్ బాగాలేదు అని అంటున్నారు.
అట్లా అని చెప్పలేము, ఫుడ్ బాగాలేకుండా అంతమంది రారు కదా ప్రాక్టికల్గా ఆలోచించినా కానీ.
అవును అవును
She has some content, otherwise ఇప్పుడు ఎవరు కూడా ఊగరే హిట్ కారండి, వాళ్ళ దగ్గర మ్యాటర్ ఉంటేనే హిట్ అవుతారు.
అవును. అయితే బయట స్టార్ హోటల్స్లో చూసుకుంటే ఒక chicken biryani plate four hundred అట్లా ఉంటుంది, ఈమె దగ్గర వన్ ఫిఫ్టీ అంతే ఉంది. సో అంటే అంత త-
మంచి అది తక్కువనే యాక్చువల్లీ. ఆమె మరి రేట్ పెంచింది అంటారు, అది కూడా వాస్తవం. ఎందుకంటే నేను పాత వీడియోలు చూస్తే ఆమె సిక్స్టీ రూపీస్కి ఎంత అమ్మారు, ఇప్పుడు ఆమె she increased it.
ఉమ్, ఆ,
But she also ఆమె ఏమంటుందంటే అన్ని రేట్లు పెరిగినా కాబట్టి నేను కూడా రేట్ పెంచినా అంటుంది.
ఆ.
ఆమె బిజినెస్ స్ట్రాటజీ ఉండొచ్చు. Anyhow she's catching the fame fame
చాలా మంది తినడానికి వచ్చిన వాళ్ళు తక్కువ, వీడియోలు తీయడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో దాని వల్లనే ట్రా ట్రాఫిక్ జామ్ అయ్యి ఆ,
అది అది కూడా point. Actually she should have taken some steps.
ఉమ్, ఉమ్.
అదేనా చేశారు.
ఇంకా ఇంకా స్ట్రీట్ ఫుడ్ లో కుమారి ఆంటీ లాంటి వాళ్ళు ఇంకా రావాలని.
రావాలి, చాలా మంది రావాలి.
ఆ, ఉమ్,
యాక్చువల్లీ మీకు తెలీదు, కొన్నిసార్లు కొంతమంది ఎంప్లాయీస్ ఎట్లుంటారంటే వాళ్ళకి జూనియర్ ఎంప్లాయీస్ వాళ్ళకి హోటల్లో తినే ఉండదు మనీ, వాళ్ళకి బెస్ట్ ప్లేస్ స్ట్రీట్ ఫుడ్స్ అనేది.
ఉమ్, ఆ, ఉమ్.
నేను ఒకప్పుడు లోటస్ పాండ్ దగ్గర ఉంటుండే, ఆడ తిన్నా స్ట్రీట్ ఫుడ్.
ఇలా ఆ, ఉమ్, ఉమ్. మీరు కుమారి ఆంటీకి ఫుల్ సపోర్ట్.
సపోర్టే, ఉమెన్ ఎంపవర్మెంట్ మనం ఎప్పుడు సపోర్టే.
ఓకే అన్న, thank you.
Right.
ఇప్పుడు నేను ఒక టూ డేస్ బ్యాక్ అనుకుంటా కుమారి ఆంటీ కాడికి పోయి నూట యాభై రూపాయలు చికెన్ భోజనం తిన్నా. నాకైతే మా ఇంట్లో తిన్న టేస్ట్ అనిపించింది. ఇప్పుడు ఆమె ట్రోల్స్ అనే కాదు, ఆమె ఏదో జైల్లో తీసుకెళ్తారనే ఉదయాన్నే ఫేస్బుక్లో చూసా. అది నాకెందుకో తప్పు అనిపించింది.
అంటే ఆమె ఆమెని ఆమె షాప్ తీసేయించడానికి, ట్రాఫిక్ పోలీస్ తీసేయించడానికి రీజన్ ఏమై ఉంటుంది బ్రో?
ఇదేముంది బ్రో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయి, వాళ్ళ ఇన్కమ్ నా సార్ పది లక్షలు ఇరవై లక్షలు చేస్తుంటారు రోజు కౌంటరు. ఈ వచ్చే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న హోటల్ నా సార్ దెబ్బేసినట్టున్నాయి, పది లక్షలు కావచ్చు తొమ్మిది లక్షలు వచ్చి ఉంటుంది. ఉదయం మనకి లక్ష రూపాయలు మిస్ అయిపోయింది, ఈ వంగేసి గుర్తే మనకి ఇంకో లక్ష గారు వచ్చేటట్టుంది, ఇంకా ఇంకో లక్ష ఎక్స్ట్రా వచ్చేటట్టుంది అని చెప్పి దెబ్బేశారు.
ఆమె షాపు అంటే బంద్ చేయించడానికి రీజన్ యూట్యూబర్లనే, ఎందుకంటే వాళ్ళే వచ్చి ఫుడ్ తినకుండా ఓన్లీ వీడియోలు తీస్తున్నారు, వాళ్ళ వల్లనే ఇలా అయింది అంటున్నారు.
ఆ యూట్యూబర్లను తప్పట్లేం బ్రో, ఏదైనా ఒక మంచి కంటెంట్ ఉంటే యూట్యూబర్ వెళ్తాడు, చెడు కంటెంట్ ఉంటే వెళ్తారు. ఇప్పుడు ఒక యూట్యూబర్ని అనే ప్రశ్న ఇస్తే ఎవరికి లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీడియా కంటే యూట్యూబర్ అంత ఫాస్ట్గా ఉన్నాడు. ఉదయం ఫ్యాన్ షో నాలుగు గంటలకు రిలీజ్ అయితే మూడు గంటలకు నిద్ర లేకుండా యూట్యూబర్ ఆడుండి వీడియో తీసుకుంటున్నాడు. అంటే దానికి అర్థమైంది, మనం కుమారి ఆంటీ విషయం అనే కాదు, ఏది చూసుకున్నా కానీ యూట్యూబర్ అయితే తప్పులే.
కుమారి ఆంటీ విషయంలో
ఇది కావాలని చెప్పి ప్రతిపక్షం ప్రతిపక్షం అంటున్నా. ఈ రేవంత్ రెడ్డి మొన్న రీసెంట్గా నేను ఒక ఇంటర్వ్యూలో చూసా, నాకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు ఒక ఇల్లు వచ్చింది, అంత మించి నాకేం లేదు అని అని కుమారి ఆంటీ అనడం దెబ్బేసేశారు.
అని కుమారి ఆంటీ అన్నది.
అప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారు ఫైర్ అయ్యారో ఎవరయ్యారో నాకైతే తెలియదు, ఆ నుంచి ఫోన్ వచ్చిందో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి అదైతే ఈమెకి డ్రాబ్యాక్ అనుకోవచ్చు. అప్పటి నుంచే జరుగుతుంది ఇదంతా.
అంటే ఒక ఒక street food person Kumari aunty కోసం ట్విట్టర్లో వైసీపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలు అంటే ట్రోలింగ్ వార్ జరుగుతుంది. అదే ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఎవరు తీసుకున్నా ఇది కామన్ బ్రో. ఒక మనిషి ఏదో ఫర్ ఎగ్జాంపుల్ నోటి దూలతో ఒక మాట అంటే ట్రోల్స్ చేసి చంపేస్తారు. ఇప్పుడు కుమారి అంటే ఆమె ఉన్న అనుభవం చెప్పింది నాకు ఇది జరిగింది అని. ఇప్పుడు వైసీపీ వాళ్ళు దానికి ఫేవర్ కాబట్టి వైసీపీ వాళ్ళు వచ్చి దాన్ని ఫేవర్గా పెట్టుకుంటారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు వీళ్ళు ఏం పెట్టుకుంటారు, మహా అంటే రెండు లివర్లు ఎక్స్ట్రా వెయ్యి రూపాయలు వంగేసి గుద్దేము, ఇదే కాన్సెప్ట్. ఈ ట్విట్టర్లో వాళ్ళు అనేవి కామన్. కానీ ఆమె అయితే చాలా జెన్యూనిటీ పర్సన్ అని నా అభిప్రాయం. ఎందుకంటే చాలా కష్టపడి ఎదిగింది, ఒక ఇండిపెండెంట్ ఉమెన్, ఏం లేదు రూపాయలు లేదు తినేదానికి. ఏదో ఏదో ఎవరో అది కానీ మొన్న రీసెంట్గా వీడియోలో చూస్తే ఒక ముప్పై వేలు ఎవరో అప్పించారంట. కుక్గా వర్క్ చేసినప్పుడు ముప్పై వేలు అప్పిస్తే ఆ ముప్పై వేలతో బిజినెస్ స్టార్ట్ చేసి డెవలప్ అయింది. డెవలప్ అయిన తర్వాత వంగేసి గుద్దారు.
కుమారి ఆంటీ అంత ఫేమస్ కావడానికి రీజన్ ఏంటి?
చాలా మంది చాలా విధాలుగా చెప్తుంటారు, యూట్యూబర్స్ కావచ్చు, మీడియా వాళ్ళు కావచ్చు, ఈ కావచ్చు అని. ఆమె దగ్గర టేస్ట్ బాగుంది, ఆ మాట్లాడే విధానం నిజంగా మనం ఇళ్లల్లో తినే ఫీలింగ్ అయితే వస్తుంది.
నాన్న
మన ఇళ్లలో మన మమ్మీ మన డాడీ ఏ మనోడికి అదొడ్డి ఇదొడ్డి అని చెప్పి అనగానే ఇంట్లో వాళ్ళు మన బంధువులు ఏ విధంగా అయితే వడ్డిస్తారో ఆ ఫీలింగ్, ఆ అట్మాస్ఫియర్ తీసుకొచ్చింది. ఆ అట్మాస్ఫియర్ వల్లే ఆమె డెవలప్ అయింది.
బుజ్జి బంగారం అంటారు.
ఆ బుజ్జి బంగారం ఆ పదం అన్నప్పుడు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనం చాలా దూరంగా వచ్చి IT ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు IT ఉద్యోగాలు లక్ష రూపాయలు జీతం వచ్చి పెద్ద హోటల్లో తినలే, ఎందుకు వాళ్ళకి ఒక లోన్లీనెస్ ఫీలింగ్, దూరంగా ఉన్నామని. అక్కడికి పోయినప్పుడు ఆ అట్మాస్ఫియర్ బాగా నచ్చింది, అందువల్ల నా ఫీలింగ్.
అంటే పెద్ద పెద్ద స్టార్ హోటళ్ళలో కూడా అంత కాస్ట్ లేవు, కానీ కుమారి అంటే ఒక స్ట్రీట్ ఫుడ్లో అంత రేట్లు ఎందుకు అని?
బ్రో జెన్యున్గా నేను రెండు రోజుల ముందు తినేసి వచ్చాను బ్రో. రెండు రోజుల ముందు తినేసి వస్తే అంత కాస్ట్ నాకేం అనిపించలే. నూట యాభై రూపాయలు బొంగు ఏడ తిన్నా కానీ అదే చికెన్ బిర్యానీ. చికెన్ ఇప్పుడు ఎంత కేజీ? రెండు వందలు మూడు వందలు వండుకొని తినాలని అదే బొంగు. అంత కడుపు నిండాగా అన్నం పెట్టేసి చికెన్ ముక్కలు ఇస్తుంటే నా సారంగా నూట యాభై రూపాయలు ఇచ్చేదానికి ఏమి రొయ్యల కాస్ట్ ఎంత? మూడు వందల ఇరవై రూపాయలు.
నీకు వెయ్యి అయింది లివర్ ఎక్స్ట్రా అని ఒక డైలాగ్.
ఇది నిజంగా ట్రోల్స్. నేను రీసెంట్గా ఈ వీడియో కానీ చూశాను బ్రో, నాకైతే చాలా కామెడీ అనిపించింది.
రెండు లివర్లు వెయ్యి రూపాయలు అని చెప్పి చాలా మంది చాలా విధాలు ట్రోల్ చేసి నిజంగానే వెయ్యి రూపాయలు ఏమో అని చెప్పి రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాకే పోయా నేను.
ఆ.
చికెన్ తిన్నాను, ఎవరో ఇంటర్వ్యూ చేస్తా ఉంటే విన్నా, ఏంది విషయం అంటే అప్పుడు ఆయన చెప్పుకొచ్చింది, ఆరు మంది తిన్నారు, వాళ్ళు ఎక్స్ట్రా రెండు లివర్లు తిన్నారు, దానివల్ల వెయ్యి రూపాయలు అడిగాను.
ఉమ్. ఉమ్.
దాన్ని అప్పుడు ఆమె చాలా స్పాంటేనియస్గా తీసుకుంది.
ఉమ్.
అక్కడ వాళ్ళకి యూట్యూబర్స్ చెప్పే విధానంగానే చైనీ నాయన అదేముంది మనం ఏందో మనకి తెలుసు కానీ చాలా న్యాచురల్గా చెప్పింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అటువంటి గుణం ఇంకెవరికి ఉంటుంది బ్రో.
ఉమ్.
ఈ బొంగు పెద్ద పెద్ద హోటల్ పోతే ఆ విధంగా ఆ ఫీలింగ్ అయితే రాదు.
అంటే పదిహేను సంవత్సరాల నుండి రన్ చేసుకుంటుంది, సడన్ గా ఆమె షాప్ వెళ్ళిపోయింది. అంటే ట్రాఫిక్
షాప్ వెళ్ళిపోదు బ్రో. దానికోసం అయితే చాలా మంది ఫైట్ చేస్తున్నారు. ఆ షాప్ అది కాకపోయినా మంచి ప్లేస్లో పెట్టించేదానికి అవకాశం. ఇదైతే నాకు తెలిసి ఈ హోటల్లో చేశారనే నా ప్లానింగ్ ఫీలింగ్.
అంటే సందీప్ కిషన్ గారు కూడా రీసెంట్ గా వచ్చారు ఆమె షాప్ కి. ఇప్పుడు ఆయన ట్విట్టర్ లో ఆమె
ట్వీట్ చేశాడు, మార్నింగ్ చూసా. నిజంగా ఒక cinema hero cinema heroine car దిగి భోజనం చేశారంటే ఫేమస్ అనేది బొంగు పక్కన పెట్టేస్తే బాగుందనే కదా. ఆయన వచ్చి ప్రతిదీ టేస్ట్ చేసేసిపోయాడు ఆడ. నిజంగా ఆయన ఆయన్ని మెచ్చుకోవాలా. ఆయన వచ్చి వెంటనే ట్వీట్ చేయడం అనేది, ఒక సినిమా హీరో ఆ విధంగా ట్వీట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది ఆయనే కాదు, నాకు రీసెంట్గా నాకు చిరంజీవి అంటే చాలా ఇష్టం అని చెప్పి చెప్పింది. మేబీ నాకు తెలిసి with in one day two డేస్లో చిరంజీవి కానీ ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతాడు, కుమారి ఆంటీ కోసం ఫైట్ చేస్తాడని నా ఫీలింగ్.
కుమారి ఆంటీ అంత ఫేమస్ అయ్యి ఒకటేసారి డౌన్ అయిపోయింది.
డౌన్ అవ్వలేదు బ్రో, డౌన్ చేశారు. డౌన్ చేసినా కానీ ఎన్ని రోజులు చేస్తారా, మళ్ళీ వంగేసి గుద్దుతారు.
నిజంగానే నెలకి నెలకి పద్దెనిమిది లక్షలు సంపాదిస్తుంది అన్న కుమారి ఆంటీ
బ్రో.
లక్షలు సంపాదిస్తుంది అన్న.
అంటే మన పెట్టుబడి ఏమి ఉండదా? అంటే మనం పెట్టుబడి పెట్టేది ఏం కౌంట్ అయ్యరా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను పది లక్షలు పెట్టి బిజినెస్ చేశాను, నాకు రెండు లక్షలు లాభం వచ్చింది. ఉయ్యమ్మా ఇది పన్నెండు లక్షలు వచ్చింది అంటారా? అంటే రెండు లక్షల లాభం గురించి చెప్తారా? అందరు చెప్పేది ఆ పన్నెండు లక్షల టాపిక్కే చెప్తారు, పద్దెనిమిది లక్షల టాపిక్ ఈ టాపిక్సే చెప్తుంటారు. అంటే మన పెట్టుబడి లెక్కేలాడా అంటే చెప్పుకునే వాళ్ళకి బో బొచ్చా బోల్డ్ ఉంటాయి కంటెంట్.
అంటే ట్రోల్స్ చేస్తున్నారు కానీ ఆమె అంత కాస్ట్ ఉంది, ఒక స్టార్ హోటల్లో లేని కాస్ట్ ఆమె దగ్గర ఉంది, ఫుడ్ టేస్ట్ బాగాలేదని ట్రోల్ చేస్తున్నారు.
ఫుడ్ టేస్ట్ బాగాలేదా? ఫుడ్ టేస్ట్ బాగాలేదని వంగేసి గుద్దండి బ్రో. ఫుడ్ అయితే జెన్యున్గా చెప్తున్నా, చాలా టేస్టీగా ఉంది. నేను టూ డేస్ బ్యాక్ నేను తినేసి వచ్చాను కాబట్టి అంతగా నేను వచ్చి చికెన్ తిన్నాను బ్రో.
ఏం తిన్నారు బ్రో మీరు?
మనకు అంత స్తోమత లేదు, నాకు ఆడేది రెండు వందలు ఎత్తుకుపోయాను, నూట యాభై రూపాయలు.
ఎంత అయింది కాస్ట్?
నేను నూట యాభై రూపాయలు చికెను రైస్, అప్పటికి ఎక్స్ట్రా రెండు ముక్కలు వేసింది రైస్ కడుపు. నేను బాగా మంచి ఫుడ్, మూడు ప్లేట్లు తినిపోను. ఓకే, అన్లిమిటెడ్.
అన్లిమిటెడ్ ఫుడ్,
నువ్వు అన్నం ఎంత తింటే అంత బాగా ఫుడ్ బాగా తినేవాడికైతే పండగే.
అంటే ఎక్కడ బయట స్టార్ హోటల్స్ అన్లిమిటెడ్ అనేది ఉండదు. సో ఆమె దగ్గర ఉంది కదా, ఎలా అనిపిస్తుంది?
నేను బయట హోటల్ గురించి ఎక్కువ మాట్లాడను బ్రో. నేను మా నేను ఫుడ్ బీభత్సంగా తింటా, ఎక్కడ తిన్నా కానీ నాకు ఆ టేస్ట్ అయితే అనిపించలే. ఈ బావాచి, నా బొంగులో వచ్చి అదేందో మెరిడియను, నా చాంగడ్డ, నా పచ్చి పులుసు, ఈ బొచ్చుబోడు తినిపోదు నొక్కున్నా. మొన్న రీసెంట్గా ఒక హోటల్లో బుక్ చేస్తే బకెట్ ఫుడ్ కాబట్టి బకెట్ పెద్దదని వంగేసి గుద్దదాం అనుకున్నా. ఎంత వచ్చింది బ్రో అది, నాకే కామెడీ అనిపించింది. నాలుగు వందల పన్నెండు రూపాయలు బొక్క. అదే రెండు వందలు కడుపు నిండుగా తిన్నాను స్టైల్గా అని వచ్చి ఒక కిల్లి వేసుకున్నాను. ఆ నుంచి బండి వేసుకుని రూమ్కి వస్తే మంచి నిద్ర.
కుమారి అంటే బెస్ట్ అంటారు.
Kumari aunty always best.
ఆ. ఆమె క్రేజ్ తగ్గిపోదా మరి ఇప్పుడు?
ఇప్పుడు ఆమె క్రేజ్ పెరిగింది, అది తెలియట్లేదు తపేల మొహాలకి.
ఆ.
నిజంగా దీనివల్ల ఇంకా క్రేజ్ ఎక్కువైపోయింది ఆమెకి.
ఆ. ఆ.
ఎవరినైనా తొక్కాలి అనుకుంటే వాళ్ళే పడిపోతారు నిదానంగా. Wait and see.
Okay bro, thank you.
Hello, నా పేరు నరసింహ అండి.
బ్రో, ఇప్పుడు రీసెంట్గా కుమారి ఆంటీని ట్రోల్స్ చేస్తున్నారు కదా, ఆమె మీద మీ అభిప్రాయం ఏంది?
అభిప్రాయం ఏంటంటే లైక్ ఆమె అయితే అందరికీ వాళ్ళు ఫుడ్ సర్వ్ చేస్తూ అక్కడున్న సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వాళ్ళు మోస్ట్లీ రోడ్ల పైన ఎక్కువ తింటారు వాళ్ళ క్యాంటీన్ కంటే. సో ఇక్కడ ఏంటంటే ఆమె ఒక రెండు లివర్లు ఎక్స్ట్రా థౌజండ్ రూపీస్ అన్నది ఎక్కువ ట్రోల్ అయింది. దానివల్ల అక్కడ ఫుడ్ బాగుంటుందన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఎవరు ఇన్స్టా పేజెస్ కానీ ఫేస్బుక్ పేజ్ యూజర్స్ పెంచుకోవడం కోసం ఆ క్లిప్ని బాగా వాడుకున్నారు. దానివల్ల అక్కడ అనేది క్రౌడ్ ఎక్కువైంది. ఇప్పుడు మేము కూడా చూస్తున్నాం, ఆమె పెట్టడం వల్ల అక్కడ ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది, దానివల్లనే మేము తీసేపిస్తాం అని అంటారు. మళ్ళీ ఆమె వర్షన్ కూడా చూస్తున్నాం, పక్కన కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళని తీపిచ్చట్లేదు మమ్మల్ని తీపిస్తున్నారు అంటున్నారు. మరి దానికి పోలీస్ వాళ్ళు లైక్ టీఎస్ గవర్నమెంటే సమాధానం చెప్పాలండి.
దీనికి రాజకీయ కుట్ర ఏమైనా జరుగుతుందా?
అది కూడా చూస్తున్నాం కదా, ఏది ఒక మీలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆమెను అడిగినారు ఏమని, లైక్ మీ మీకు నెలకి లక్ష యాభై వేలు అరవై వేలు డబ్బులు వస్తున్నాయి కదా, మీరు బిల్డింగ్లు కట్టించారని ఒక ఇంటర్వ్యూయర్ అడిగితే, లేదండి నా ఆధార్ కార్డ్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి, నాకు ఇచ్చిన ఒక జగనన్న ఇచ్చిన ఇల్లు తప్ప అది కూడా పైన ఇచ్చారు, నాకేం లేదని చెప్పారు. సో దాన్ని వైసీపీ వాళ్ళు కొంచెం వాడుకున్నారు. ఏమని వాడుకున్నారు, మొన్న స్టార్ కంపెనర్ అని చెప్పేసి ఒక సభలో చెప్పిండు, నా జనాలే నా స్టార్ కంపెనర్ అని. సో ఈ వైసీపీ పేజ్ వాళ్ళు ఏం చేశారంటే, సో సామాన్య వ్యక్తులు స్టార్ క్యాంపెయినర్గా జగన్ గారు చెప్పారు, బట్ ఇది నిజమైంది అన్నట్టు వాడారు. సో దానికి ఆపోజిట్గా ట్రోల్ చేస్తుండ్రు. సో చంద్రబాబు ఆదేశాల వల్లే అక్కడ బంద్ చేశారని అని వైసీపీ వాళ్ళు ఇదే ట్రోల్ చేస్తున్నారు. బట్ ట్రోల్ చేసినప్పుడు ఆ పక్క వాళ్ళు ఖండించట్లేదు, ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఏదైనా కానీ. బట్ ఇది జరిగి టూ డేస్ అయింది, చూద్దాం నెక్స్ట్ ఫ్యూ డేస్లో ఏమైనా ఖండించేది ఉందా, లేకుంటే లైక్ తీపిస్తే అందరిని తీపియాలి. నాకు తెలిసి అయితే రాజకీయ ఉద్దేశం ఉండదని నేను అనుకుంటున్నా, బట్ అది ఖండించకపోతే ఉంటుంది.
రేట్లు కానీ ఎక్కువ పెంచేశారు అంటున్నారు ఇంతకు ముందుకి ఇప్పటికి, దాని మీద
రేట్లు కూడా ఏంటి అక్కడ one twenty rupees one thirty rupees ఏదో అన్నారు బిర్యానీ ప్లేట్, తర్వాత ఎక్స్ట్రా వేసుకుంటే ఎక్స్ట్రా అనేది. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళాలనే ఆలోచనలో ఉండి, బట్ ఇదేదో తీసేశారంటే నేను కూడా <laughs> చూద్దాం. ఐటీసీ కోహినూరు దగ్గర ఎక్కడ ఉందంట, మరి నేను కూడా అక్కడే వర్క్ చేస్తాను గచ్చిబౌలిలోనే, చూడాలి. బంద్ చేస్తే మటుకు చాలా నష్టపోతారండి.
ఇప్పుడు
ఆమెకి ఎక్కడ లేకపోయినా ట్రాఫిక్ లేని చోటో లేకుంటే ఇంకోటో ఇంకో చోటో ఇవ్వాలి. ఎందుకంటే మీ మీడియా వాళ్ళే హైప్ చేసిండ్రు, కొంచెం మీడియా వాళ్ళు కూడా ఫైట్ చేయాలి ఆమె తరపున.
ఉమెన్ ఎంపవర్మెంట్ గా ఒక అమ్మాయిని ఒక ఆ- ఆ చూపించుకుంటే ఇప్పుడు ఆమెకే లేకుండా పోయింది. ఇలాంటి ఆమె స్ట్రీట్ ఫుడ్ బ్లాగే లేకుండా పోయింది.
అదే అండి, ఇండియాలో జరుగుతున్న పరిస్థితి ఏంటంటే ఎవరైతే ఫేమస్ అవుతారో ఏదో మరి ఎన్ని రోజు వాళ్ళు టూ థౌజండ్ లెవెన్ నుంచి ఉన్నారంట.
ఆ, ఆ,
మరి ఇప్పుడిప్పుడు ట్రాఫిక్ బంద్ అయ్యి- అప్పుడు ట్రాఫిక్ బంద్ అయ్యేదే కదా, ఇప్పుడు ట్రాఫిక్ బంద్ అయ్యిందంటే ఏదో ఒకటి చేసుకోవాలి, ఆల్టర్నేట్గా ఏదో అరేంజ్ చేయాలి మళ్ళీ.
అవును. ఆ.
ఆ,
ఆమెను చూసి చాలా మంది ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు ఆడవాళ్ళు అనుకున్నాం. ఆ, ఇప్పుడు ఆమె పరిస్థితే మారిపోయింది, షాపే వెళ్ళిపోయింది.
ఆ, అదే అండి, గవర్నమెంటే కొంచెం ఆ, వాళ్ళకి సాయం చేయాలి అక్కడ ట్రాఫిక్ లేకోకుండా. ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్ అనేది లేనప్పుడు అన్ని రెస్టారెంట్లే కావాలంటే అందరూ రెస్టారెంట్లో పోయి తినలేరు కదా, అక్కడ తినలేక ఇవి తింటుండ్రు.
ఉమ్, ఉమ్, అవును.
మళ్ళీ పక్కన పక్కన ఏదో ఒకటి పెట్టించేసి వాళ్ళకి ఏదో న్యాయం చేయగలుగుతా నేను అనుకుంటున్నా.
కుమారి ఆమంటే అంత ఫేమస్ కావడానికి రీజన్ ఏంటన్నా?
రెండు లివర్లు అండి, ఆ రెండు లివర్లు క్లిప్ తీసుకొని అందరికీ ఫేమస్ చేసిండ్రు.
ఆ, ఆ,
అంతకు ముందే తెలుసు మాకు కూడా ఆమె వాయిస్ ఏదంటే కొంచెం వాళ్ళు గుడివాడ సైడ్ అంట, వాళ్ళ వాయిస్ కొంచెం ఆ, నెమ్మదిగానే అదమ్మా ఇదమ్మా అన్న అన్నట్టు ఉంటుంది.
ఆ, ఉమ్, ఉమ్,
సో వాళ్ళ టేస్ట్ ఒకసారి మీరు ఎంత హైప్ చేసినా కూడా ఇన్స్టాగ్రామ్లో అది ఈడ ఈడ అన్నా కూడా టేస్ట్ బాగుంటే జనాలు వెళ్తారు.
ఉమ్, అవును.
ఈవెన్ సందీప్ కిషన్ కూడా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ మూవీ ప్రమోషన్ కోసం వెళ్ళిండు కానీ ఆడ వేరేది ఏం లేదు.
అవును. అవును. అవును.
మరి సందీప్ కిషన్ అయినా రెస్పాండ్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇలా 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 మూవీ మూవీ అంటే సెలబ్రిటీస్ వెళ్ళడం వల్లనే షాపు వెళ్ళిపోవడానికి రీజన్ అయి ఉంటుందా?
డెఫినెట్గా అదే అండి.
ఆ.
ఆడేంటంటే పాజిటివ్ కూడా ఉంది.
ఉమ్,
లైక్ ఒక షాప్ని కానీ ఏదైనా కానీ మనం ప్రమోట్ చేసుకోవాలంటే ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ ఫాలోవర్స్ పట్టించి థర్టీ థౌజండ్ నుంచి one lakh one fifty lakhs దాకా అమౌంట్ ఛార్జ్ అవుద్ది.
ఉమ్, ఉమ్,
బట్ ఈమెకి ఫ్రీ ప్రమోషన్ ఇచ్చినారు, అది ఎక్కువ ఫ్రీ మోషన్ ఫ్రీ ప్రమోషన్ అవ్వడం వల్ల ఆమెకి ఇట్లా జరిగింది అనుకుంటా.
ఉమ్. అంటే తినడానికి వచ్చిన వాళ్ళకంటే ఇట్లా వీడియోలు తీయడం వల్లనే ఎక్కువ మంది వచ్చి రద్దీ పెరిగి వాహనాల రద్దీ పెరిగి ఇట్లా అయింది అని అంటున్నారు.
వీడియోల కోసం అంటే ఒక రెండు రోజులు మూడు రోజులు ఒక వారం పోతారు, రోజు పోయి వీడియో తీసుకోలేరు కదా ఆమెనే.
ఉమ్, అవును.
ఆ?
ఉమ్,
అలా వెళ్ళిన వాళ్ళంతా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ తినడానికి వెళ్తారు.
ఉమ్,
ఈ లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి ఎక్కువ మీడియా వాళ్ళు పోయినారు.
ఉమ్,
చూద్దాం, గవర్నమెంట్ ఏదో ఒకటి చేయాలని నేను అనుకుంటున్నా.
ఆ,
సో తిన్న వాళ్ళు ఎవరైనా కానీ ఒక లైక్ ఒక పేజ్ క్రియేట్ చేసి we for Kumari అంటే అన్నట్టు, లేకుంటే ఏదో ఒకటి ఏదో దానికి మనం ఉమెన్ ఎంపవర్మెంట్ మీరు అన్నారు కదా, అలాంటప్పుడు ఉమెన్స్ అందరూ ఎవరైతే అక్కడ తిన్నారో టేస్ట్ బాగుంది అనిపించిన వాళ్ళంతా రెస్పాండ్ అయ్యి ఒక ట్యాగ్ లైన్ లాగా చేసి వాళ్ళకి ఏదో ఒకటి చూపించాలని నేను కోరుకున్నాను.
ఆ, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్. నిజంగా అంత ట్రో ట్రోల్స్ చేయడం ఎందుకన్నా? అంత రేట్స్ ఉన్నాయని చెప్పేసి, స్టార్ హోటళ్ళ కంటే ఈమె దగ్గర రేట్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి, లేకపోతే టేస్ట్ బాగాలేదని ట్రోల్స్ చేస్తున్నారు.
టేస్ట్ బాగాలేదని ట్రోల్ అయితే నేను చూడలేదు కానీ బట్ రేట్ పెంచారని చూశాను.
ఉమ్,
సో వాళ్ళు ఆమె చెప్తుంది కదా నలుగురు ఎంతోమంది తినిపోయారు.
ఉమ్,
సో తినిన తర్వాత ఎక్స్ట్రా రెండు లివర్లు అడిగిందంట. సో అంటే నలుగురు నాలుగు లివర్లు వేసినప్పుడు లివర్ ఎంత ఫిఫ్టీ రూపీస్ అయిందా, టూ హండ్రెడ్ ఎనిమిది వందలు అయింది, ప్లస్ ఒక రెండు వందలు ఎంత అవుతుంది వెయ్యి రూపాయలు అయింది, వెయ్యి రూపాయలు అన్నారు.
ఉమ్, ఉమ్. ఆ,
మనం మామూలు చూస్తున్నాం ట్రిమ్ చేసి వీడియోస్ అన్నీ మనం పోస్ట్ చేస్తున్నారు అనమాట.
ఆ, ఆ.
సో అది కామన్గానే జరుగుతూ ఉంటుంది.
నెలకి పద్దెనిమిది లక్షలు సంపాదిస్తుందా నిజంగానే?
నెలకు పద్దెనిమిది లక్షలు ఎలా వస్తుందండి, వాళ్ళు పెట్టుబడి కూడా పెట్టాలి కదా.
ఆ, అవును.
సో అంత ఏం రాదు. సో లక్ష దాకా వస్తుందని ఆమె చెప్పింది నెలకి.
ఉమ్, ఉమ్.
సో ఆ లక్షలో కూడా ఏదో ఇద్దరిని వండడానికి పెట్టుకున్నారు.
ఆ,
సో వాళ్ళందరూ వాళ్ళు కూడా ఒక ఇద్దరికి ఉపాధి కల్పించిండ్రు కదా.
అవును.
సో
సాఫ్ట్వేర్ ఉద్యోగానికంటే ఈ స్ట్రీట్ ఫుడ్ బ్లాగ్ బెస్ట్ అని అంటున్నారు.
అదైతే బెస్టే అండి.
ఆ,
ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు చదివిన తర్వాత కూడా ఇప్పుడు ఫ్రెషర్గా జాయిన్ అయితే ఎంత వస్తుందండి మనకు?
ఆ,
ఒక నాలుగు లక్షల ప్యాకేజ్ వచ్చిందంటే అదే గ్రేట్ అనుకోవాలి.
ఆ, ఆ,
అదే బెటర్. అంటే దే- ఏదైనా కష్టం ఉంటుంది, కష్టం లేదు ఏది ఉండదు.
అవును.
నువ్వు చదువుకొని కష్టపడితేనే నీకు జాబ్ వస్తుంది.
ఉమ్,
వాళ్ళు కూడా కష్టపడి ఆ స్ట్రీట్ ఫుడ్ పెట్టుకొని మంచి టేస్ట్గా ఉంటే వాళ్ళకి జరుగుతుంది.
ఉమ్, ఉమ్.
టేస్ట్ లేదంటే జరగదు కదా. అట్లా
మొత్తానికి మీరు కుమారి ఆంటీకి సపోర్ట్ చేస్తారా?
We are supporting Kumari aunty.
Okay, thank you
Okay.
Hi అన్న.
బ్రో. రీసెంట్గా కుమారి ఆంటీ అని బాగా ఫేమస్ అవుతున్నారు, ఫుడ్ సర్వ్ చేసాము అంటే ఎలా అనిపిస్తుంది బ్రో?
బాగా అనిపిస్తుంది.
ఆ,
కాకపోతే ట్రోలింగ్ ఎక్కువ చేస్తున్నారు.
ఆ,
అదే కరెక్ట్ కాదనిపిస్తుంది. యావరేజ్ రేట్స్ ఉన్నా కూడా ఏదో థౌజండ్ చూసేసి థౌజండ్ ఎక్కువ పెంచేశారు ఏదో అనుకుంటున్నారు. నలుగురు ఐదుగురు తినేటప్పుడు మరి థౌజండ్ అవుతుంది కదా.
ఆ. అంటే అంత ట్రెండ్ చేయాల్సిన అవసరం ఏముంది బ్రో, అంత ట్రో ట్రోలింగ్ కానీ?
అంతే, ఇంక జనాలు తెలిసిందే కదా, ఏదైనా ఒకటి పట్టుకున్నారంటే ఇంకా ట్రోలింగ్ దిగారంటే ఇంకా చేస్తూనే ఉంటారు.
రీసెంట్గా ఆ షాప్ కూడా బంద్ చేయించారు అంటే ట్రాఫిక్ వినారా?
అవునవును, విన్నా విన్నా.
ఎందుకన్నా, ఎందుకు రీజన్ ఏంది?
ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు తినడానికి, ఫుడ్ బాగుందని చెప్పి.
ఆ, ఆ.
అక్కడ ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంది. అందుకని చెప్పేసి కొన్ని రోజులు ఆపినట్టున్నారు అంతే, మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
అంటే దీనికి ఆంధ్ర పాలిటిక్స్ని కూడా జత చేశారు. ఆమెకి ఆ, వైఎస్ జగన్ గారు ఇల్లు ఇచ్చారంట. సో దానికోసం టీడీపీ వాళ్ళు బంద్ చేయించారు షాపు అని.
ఏమో మనకు తెలియదు బ్రో, పాలిటిక్స్ గురించి మనకు ఐడియా లేదు అంతగా.
అంటే చాలా మందికి ఆమె ఇన్స్పిరేషన్, ఉమెన్ ఎంపవర్మెంట్ అనే దానికి ఇన్స్పిరేషన్. అలా ఒక అమ్మ ఒక ఆ- ఆడామ ఎదుగుతున్న టైంలో ఇట్లా ఇట్లా కావడం ఎలా అనిపిస్తుంది?
ఇది కొంచెం ఇబ్బంది, బాధ అనిపిస్తుంది ఎవరికైనా సరే. ఎవరైనా ఓన్గా షాప్ పెట్టుకుని ఒకళ్ళ వాళ్ళు క్లోజ్ చేసి ఫేమస్ అయిన షాప్ను క్లోజ్ చేసుకోవడం అంటే బాధ అనిపిస్తుంది కదా ఎవరికైనా సరే.
అవును. రీ- రీసెంట్గా సందీప్ కిషన్ గారు కూడా అక్కడికి వెళ్ళారు. చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఆ షాప్కి వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ ఎవరు రెస్పాండ్ కావట్లేదు.
అదే ఆయన ఏదో ప్రమోషన్ ఉంది, ఆయన సినిమా ప్రమోట్ అవుతుంది అని చెప్పేసి అలా వెళ్ళారు, అంతేగాని ఆయన అక్కడ తినాలి ఇదంతా ఫేమస్ అని కాదు.
ఉమ్.
ఆయన సినిమా ప్రమోట్ అవుతుందని వెళ్ళారు.
నిజంగా నెలకి పద్దెనిమిది లక్షలు సంపాదిస్తూ ఉంటుందా అన్న అట్లా అంటున్నారు?
ఏమో బ్రో, మనకేం తెలుసు.
ఆ. అంటే ఆమె ఆమె షాప్ బంద్ చేయించారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మళ్ళీ రీ ఓపెనింగ్ చేస్తే బెస్ట్ ఆవిడ. అలా బంద్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఆ.
ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశారు, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎప్పుడో స్టార్ట్ చేశారంట.
ఉమ్.
కష్టపడ్డారు కదా, కష్టపడిన వాళ్ళకి అలా క్లోజ్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయమే.
ఉమ్. ఆమె కూడా కన్నీళ్ళు పెట్టారు రీసెంట్గా.
అదే అదే ఇలాంటివన్నీ ఆవిడ మంచిగా ఏమో, ఆవిడ కొంచెం పెద్ద హోటల్ ఎక్కడైనా చూసుకొని మంచిగా పెట్టుకుంటే ఫేమస్ అయ్యారు కాబట్టి ఆటోమేటిక్గా ఎక్కడున్నా జనాలు వెళ్ళి తింటారని అనుకుంటున్నాను.
అంటే తినడానికంటే ఈ, ఆ, వీడియోలు తీయడానికి ఎక్కువ మంది వస్తున్నారు, అందువల్లనే ట్రాఫిక్ జామ్ అవుతుంది అని అంటున్నారు.
ఆ, అది ఒక రీజనే. ఈ మధ్య బాగా ఫేమస్ అయింది కదా ఆవిడ, ఎక్కువ మంది వెళ్ళి వీడియోలు చేస్తున్నారు, పబ్లిసిటీ చేస్తున్నారు, కొంతమంది నెగిటివ్గా ట్రోలింగ్ చేస్తున్నారు, కొంతమంది పాజిటివ్ చెప్తున్నారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
కానీ ఓకే,
నిజంగానే రేట్స్ అలా ఉన్నాయన్న? అంత కాస్ట్లీ రేట్స్ ఉన్నాయా?
లేదు లేదు, నార్మల్ కాస్టే.
ఆ. ఆ.
కాకపోతే ఆ తిన్న ఐటమ్ని బట్టి రేట్లు పెరుగుతున్నాయి అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
అంటే లివర్లు అవి
చికెన్ తింటున్నారు, కొంతమంది మటన్ తింటున్నారు.
ఆ.
ఇప్పుడు నార్మల్ అయితే ఎయిటీ ఇట్లనే ఉంది. కాకపోతే చికెన్ ఎక్స్ట్రా వేసుకుంటే అవి రేట్లు పెరుగుతున్నాయి.
మీరు తిన్నారా అన్న కుమారి ఆంటీ దగ్గర ఫుడ్?
<laughs> ఒక్కసారి తిన్నాను.
ఒకసారి తిన్నారా?
ఆ, ఒకసారి తిన్నాను, బాగుంది, టేస్ట్ బాగుంది.
ఎలా అనిపించింది? ఆ, ఏం తిన్నారు?
చికెన్ బిర్యానీ తిన్నా, ఆ, పలావా రైస్ ఒకసారి, పలావా రైస్ కూడా తిన్నా, బాగుంది.
ఆ. ఎక్కడన్నా అది షాపు?
ఇది మనకి ఐటీసీ కోహినూర్ ఉంది కదా, అక్కడ లెఫ్ట్లో ఉంటుంది.
ఆ, అవును. అంటే ఇంకా పక్కన షాప్స్ ఏం లేవా? ఇంకో షాప్స్ ఫేమస్ షాప్స్ ఉన్నాయంట కదా పక్కన.
ఇక్కడ క్వాలిటీ అండ్ టేస్ట్ బాగుంటుంది అనమాట. కుమారి వాళ్ళ ఆంటీ వాళ్ళ దగ్గర ఫుడ్ బాగుంటుంది, అందుకే ఆ జనం అంతమంది.
ఉమ్. ఉమ్. అంటే ఇంకా ఆమె పలకరించే తీరు కూడా బాగుంటుంది అంటున్నా.
ఆ, నాన్న నాన్న చెప్పండి చెప్పండి అంటది ఆవిడ.
ఆ.
రెగ్యులర్ కస్టమర్సే ఎక్కువ, ఈ మధ్య ఫేమస్ అయింది కాబట్టి ఇంకెక్కువ మంది వస్తున్నారు.
ఉమ్. ఎంత ఎంత ఉందన్న మీరు తిన్న ఫుడ్ ప్లేట్?
హండ్రెడ్ అంత ఉంది అప్పుడు, హండ్రెడ్ ఉంది, ఎక్కువ రేట్స్ ఏం లేవు.
హండ్రెడ్. అంతే, ఎక్కువ రేట్స్ ఏం లేవు. అంటే మీకు మీరు ముగ్గురు తిన్నారు కదా, వెయ్యి రూపాయలు, రెండు లివర్లు ఎక్స్ట్రా.
అంటే అంటే ఎక్కువ మంది తింటే ఎక్కువ పడుతుంది, ఒక్కరే తింటే ఎంత ఉంటుంది, మహా అయితే వంద రూపాయలు ఉంటుంది.
మీకు థౌజండ్ అయింది, మూడు రెండు లివర్లు ఎక్స్ట్రా అట్లేం లేదా?
<laughs> అలా ఏం లేదు.
ఓకే అన్న, thank you.
Thank you.